ఇప్పుడు నేను దీనిలో సాల్ట్ చూపిస్తాను. సాల్ట్ చూసారా అలాగ వచ్చేసింది. సరే, దీంతో కాకుండా నేను ఇంకోటి జొన్నలు అని చెప్పి ఇది చేత్తో రాసా. దీనికి ఇగో ఇది చెరిపినా తొందరగా.
హలో అండి, welcome back to my channel. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.
ఇది
ఇది లేబుల్ ప్రింటర్. దీని కాస్ట్ వచ్చేసరికి 969 రూపాయలు. ఇది ఎందుకు పర్చేస్ చేశానంటే పిల్లలు కానీ హస్బెండ్ కానీ మనం లేనప్పుడు ఏమైనా కుక్ చేసుకోవడానికి వాళ్ళకి తెలియదు కదా, అందుకే గ్లాసెస్ మీద స్టిక్కర్ లాగా ఉపయోగపడుద్దని తీసుకున్నాను.
ఇది
స్టార్టింగ్ మనకి రౌండ్గా ఉంది కదా, అది మనకి కావాల్సిన లెటర్ని సెలెక్ట్ చేసుకోవాలి. చూసారు కదా లెటర్స్ ఎలా చేంజ్ అవుతున్నాయో.
అసలు
అసలు ఇంత కాస్ట్ పెట్టి ఇది తీసుకోవడం వర్తో కాదో వీడియో ఎండింగ్ వరకు మిస్ అవ్వకుండా అలాగే స్కిప్ చేయకుండా చూడండి. దీంట్లో ఒక ప్లస్ ఏంటంటే సిజర్ వెతుక్కునే పని లేకుండా మనం ఏదైతే అక్కడ ప్రెస్ చేస్తామో దాన్ని ఈజీగా ఇక్కడ సిజర్ అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే చాలు, ఈజీగా అక్కడికి అది కట్ అయిపోతుంది. దీనికి ఇదే కాకుండా స్మాల్ ఏబిసిలు కూడా ఇచ్చారు. ఇంతకు ముందు ఉన్నదేమో క్యాపిటల్ ఏబిసిలు, ఇదేమో స్మాల్ ఏబిసిలు. దీన్ని రిమూవ్ చేసి ఈ స్మాల్ ఏబిసిలు కూడా ఎలా పెట్టుకోవాలో కూడా చూపిస్తాను. ఇక్కడ ఇది ఉంది కదా, దీన్ని ఇలా పైకి లేపితే ఈజీగా వచ్చేస్తుంది.
ఇక్కడ నా
నాకైతే క్యాపిటల్ లెటర్స్ అయితే పెద్దగా ఉంటాయి, చూపించడానికి కూడా వీడియోలో బాగుంటుంది అని చెప్పి నేనైతే ఇక్కడ మీకు ఓన్లీ రిమూవ్ చేసి చూపిస్తున్నాను. కానీ నేను అందులో మళ్ళీ క్యాపిటల్ ఏబిసిలదే ఫిట్ చేస్తున్నాను.
ప్లేస్ చేసుకోవాలో చూపిస్తా. నాకు స్మాల్ ఏబిసీల కన్నా క్యాపిటలే కావాలి కాబట్టి నేను క్యాపిటలే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కింద ఇక్కడ కింద ఇది ఉంది కదా, దీన్ని కింద నుంచి ఇక్కడ ఇలా ప్లేస్ చేసుకుంటే ఇలాగ ప్లేస్ చేసుకొని ఇట్లా బయటికి ఇట్లా ఇలాగ పెట్టుకొని ఇక్కడ కింద ఉంటుంది, ఇట్లా ఇలా లోన పెట్టుకొని ఇది ఇలా ఫిట్ చేసుకొని ఈ క్యాప్ని ఇలా క్లోజ్ చేస్తే చాలు. ఇక్కడ నేను శాంపుల్గా ఇక్కడ రీల్ ఉంటుంది, దీన్ని ఇక్కడ ఇటువైపు రీల్ ఉంది కదా, ఈ రీల్ని తీసుకొని మార్చుకోవడానికి అమెజాన్లో ఈ రీల్ అనేది ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ఇలా ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను సాల్ట్ అని పెడతా, సాల్ట్. ఇప్పుడు నేను దీనిలో సాల్ట్ చూపిస్తాను.
కొద్ది ముందు.
ఎస్ మీద క్లిక్ చేసుకున్నా కదా, కింద ఈ బటన్ ఉంది కదా, దీన్ని సాల్ట్ ఎస్ ఏ చెప్పు,
ఏ చెప్పేదే ఉంది, ఏనే.
ఏ ఏ మళ్ళీ ఇలా
వెంటనే గ్యాప్ మాకు స్లోగా నొక్కితే గ్యాప్ వచ్చేస్తుంది.
గ్యాప్ ఇవ్వకూడదు, ఇలా టీ.
టీ.
దీన్ని సాల్ట్ చూసారా వంకర టంకరగా బలిగా వచ్చింది. ఇక్కడ సిజర్, దీన్ని ఇక్కడ మరి ఇది కట్ చేయాలి కదా, ఎలాగంటే ఇక్కడ సిజర్ ఆప్షన్ ఉంది కదా, దీన్ని లాంగ్ ప్రెస్ చేసి ఇట్ట గట్టిగా అనుకుంటే ఇట్ట చూసారా సాల్ట్.
చూపి, ఇటు చూపి.
సాల్ట్ చూసారా ఎలాగొచ్చేసిందో. సరే దీనికన్నా దీన్ని ఇలాగా స్టిక్కర్ దీన్ని నేను అతికిచ్చి చూపిస్తాను. మా జున్ను డ్రాయింగ్ బుక్ ఉంది, ఈ డ్రాయింగ్ బుక్ మీద వేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ సాల్ట్ అనే దగ్గర ఉంది కదా, జస్ట్ ఇట్లా ఇలా ప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ అని ఇలా ప్లేస్ చేసుకుంటే సరిపోద్ది. కానీ దీన్ని ఇలా స్టిక్కర్ ఈజీగా ఇలా రిమూవ్ అయిపోతుంది.
అదొకటే కొంచెం మైనస్ అండి.
మైనస్ దీంట్లో అట్లా చూడటానికి అయితే బాగానే ఉంది, కానీ ఇలా స్టిక్కర్ ఇలా కొర్రలు అని చెప్పి నేను చేశాను.
కొర్రలు చూపి
కొర్రలకి దీనికి ఈజీగా ఏంటంటే ఇలా స్టిక్కర్ రిమూవ్ అయిపోతుంది ఇలాగా. ఇది అంత యూజ్ అవ్వట్లేదు ఇలా స్టిక్కర్కి అయితే.
వచ్చేస్తుంది.
ఇది నాకు తెలిసి ఇంత పెట్టి కాస్ట్ వర్త్ కాదు, కానీ ఓకే ఈ కాస్ట్కి ఇంత ఇది ఓకే. కానీ ఇప్పుడు ఇది చూసారుగా ఇలా జరిపినా జరిగిపోవడం. అదే దీంతో కాకుండా నేను ఇంకోటి జొన్నలు అని చెప్పి ఇది చేత్తో రాసా. దీనికి ఇగో ఇది చెరిపినా తొందరగా రిమూవ్ అవట్లా. నాకు తెలిసి ఈ స్టిక్కర్ మనం పీకితే తప్ప ఈ స్టిక్కర్ అనేది రాదు. మరి దీనికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది.
మల్లికా ఎరేజర్ తీసుకో. ఒకవేళ మనం ఈ డబ్బాలు వేరే పోసుకున్నాం,
సరే దీన్ని నేను ఒకసారి అరేజర్తో కూడా చెరిపి చూపిస్తాను. ఇది అరేజర్తో చెరిగి మనం ఒకవేళ మన డబ్బాలు వాడుకున్నా అంటే ఇప్పుడు కొర్రలు అయిపోయింది అనుకో, ఈ జొన్నలు ఈ కొర్రలో వేసుకోవాలనుకో, సరే పెట్టుకోవాలి కదా.
అదే ఒక డబ్బా దానిలో
సరే దీన్ని ఒకసారి నేను అరేజర్తో కూడా చెరిపి చూపిస్తా.
అవుతుందా
సూపర్.
మనకు నచ్చిన విధంగా.
అరేజర్తో కూడా ఇప్పుడు దీని బదులు ఈ ప్లేస్ పోయింది చూసారా. ఇప్పుడు ఇందులో ఇది ఇటు ఇందులో వేసుకున్నా, ఇది ఇందులో వేసుకున్నా సరే ఈ పోయిన దాన్ని
అక్కడ జొన్నలు అయిపోయినాయి అనుకోండి, ఆ జొన్నల ప్లేస్లో నేను కొర్రలు వేసుకున్నానంటే ఇలా ఎరేజర్తో చెరుపుకున్న తర్వాత ఆ జొన్నలు ఎరేజ్ చేసి కొర్రలను రాసుకోవచ్చు అని చెప్తున్నాను.
భలే పోతుందండి. ఒకవేళ మనం ఏదైనా వాష్ చేసినా సరే పోయినా బాగుంటుంది కదా. మళ్ళీ అప్పు జొన్నలు బా ఎంత బాగా వచ్చింది చూసారా. దీనికి అదే దీన్ని అనుకో ఎంత అరేజ్ చేసినా పోదు, అదే ఇది అనుకో అరేజ్ కూడా.
స్టిక్కీగా లేదు.
ఈ రెండిట్లో నాకు ఏది బెస్ట్ అంటే నాకు ఇదే బెస్ట్ అని చెప్తా. ఎందుకంటే దీని కాస్ట్ తక్కువే, దీని ప్రోడక్ట్ క్వాలిటీ తక్కువే, దీనికి మంచి పెన్సిల్ కూడా ఒకటి ఇచ్చారు. దీనికి ఇది ఒక రీల్, దీనికి సంబంధించి ఇక్కడ ఉన్న ఈ రీల్ ఉంది చూసారా, సారీ ఈ రీల్ ఉంది కదా, ఈ రీల్ అయిపోతే చాలా కాస్ట్ ఎక్కువ పడుద్ది. అదే దీనికి జున్ను రామాకు దీనికి అనుకోండి, సరే వీడియో వద్దులే, దీనికి అనుకోండి ఇలా షీట్స్ ఇస్తాడు మనకి, ఇన్ని షీట్స్ ఇన్ని కావాలంటే అన్ని మార్చుకోవచ్చు షీట్స్. నాకు ఈ రెండిట్లో ఏది బెస్ట్ అని సజెస్ట్ చేయమంటే నేను జొన్నలదే సజెస్ట్ చేస్తాను. మీకేం నచ్చితే కనుక మీరు అది కొనుక్కోండి. Thank you for which video like చేయండి. నాకు ఇది నచ్చలేదు అందుకే నాకు ఎందుకు ఉంచుకోబుద్ది అలా. ఇగోండి చూసారా, ఈజీగా పడిపోయింది, వేస్ట్. ఇక్కడ ఇంకోటి నేను తీసుకుంటున్న స్టిక్కర్, దీన్ని చక్కగా ఇలా ప్లేస్ చేసుకొని, సారీ ఏం తినగలను బా చూడండి ఎంత స్టిక్కీగా రావట్లేదు చక్కగా. ఇది నీట్గా వచ్చింది కొర్రలు.
చూసారు కదా, నాకు ఆ లేబుల్ ప్రింటర్ కన్నా నాకు మాన్యువల్గా వచ్చే ఈ స్టిక్కర్దే బాగా నచ్చింది. మీకేది నచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోమాకండి.